హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. ఏంటి 2 డేస్ నుంచి వీడియో రావట్లేదు, ఏమైపోయారు అనుకుంటున్నారా? ఎవ్రీడే గివ్ అవే అన్నారు, ఎవ్రీడే లైవ్ వీడియోకి గివ్ అవే ఉందన్నారు, ఏమైపోయారు అనుకుంటున్నారు కదా అందరు. నాకు తెలిసి కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయాను video, but daily maximum continue చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేసుకోకుండా గివ్ అవేలో అందరూ పార్టిసిపేట్ చేయండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చేసి టాప్స్ అను 3 pcsets partywear collection చూపిస్తాను. అందరూ కూడా మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో ప్లేస్ చేసి అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఓకేనా? ఒక్కసారి మీకు గివ్ అవే రూల్స్ అనేవి చెప్తా వినండి. ఎందుకంటే కొంతమంది ఎలా అంటే వాళ్ళు గివ్ అవే వచ్చినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. రెస్పాండ్ అవ్వాలండి, ఎందుకంటే నేను చెప్పాను గివ్ అవే రూల్స్. ఇప్పుడు మనకి వీడియో ఇప్పుడు ఇది నేను షూట్ చేస్తున్నానంటే రేపు నైట్ 6, రేపు ఈవినింగ్ 6 రిలీజ్ చేస్తాను. యూట్యూబ్ కామెంట్ పిక్కర్ ద్వారా నేను విన్నర్ అనేది అనౌన్స్ చేస్తానండి. మీరు వీడియో అనేది నేను రిలీజ్ చేయంలోనే చూసుకోండి ఎవరు విన్నర్ అనేది. నేనైతే మట్టి పర్సనల్గా మెసేజ్ చేయను కదా మీరు విన్నర్ అండి అని, అంత టైం కూడా ఉండదు నాకు. మీరు గివ్ అవే విన్ అయ్యారంటే మీరు చూసుకొని మీరు నాకు రిప్లై ఇవ్వాలి. ఓకేనా? నైట్ 10 లోపల నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయాలండి, లైక్ నెంబర్ సెండ్ చేయాలి, అట్ the same time మన ఛానల్ సబ్స్క్రైబర్ అని కూడా సెండ్ చేయాలి. ఓకేనా? విన్ అయిన వాళ్ళు లోకల్ వాళ్ళు అయితేనేమో డైరెక్ట్గా వచ్చి తీసేసుకోవచ్చు. నాన్ లోకల్స్ అయితే మటుకి 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ వేసి మీ గివ్ అవే అనేది మీకు సెండ్ చేస్తానండి. మీరు అడ్రస్ డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తే. ఓకేనా? ఈరోజు గివ్ అవే డ్రెస్ చూపిద్దాం. ఇది వచ్చేసి మనది ఈరోజు గివ్ అవే డ్రెస్ అండి. 3 పీస్ సెట్ అనమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి యోక్ పార్ట్ అంతా చూడండి డిజైన్ ఎలా ఉందో జూమ్ చేయాలి. యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలా రౌండ్ నెక్ వచ్చేసి at the same time square neck వచ్చి మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఉందండి. సూపర్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 వస్తుంది. ప్యాంట్ అండి, ప్యాంటు అండ్ చున్నీ. చున్నీ కూడా చాలా బాగుంది, చూపిస్తాను ఒక్కసారి చూడండి. చున్నీ లెంత్ కూడా ఎంత ఉందో చూసుకోవచ్చు మీరు, చాలా లెంత్ ఉంది. పెద్దవాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, హెల్తీగా ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. This is the give away dress అనమాట, 3 పీస్ సెట్. ఓకేనా? మీకు మనకి 3 పీస్ సెట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 700 రూపీస్ అనమాట. అందరూ కూడా ఇంత మంచి డ్రెస్ మీకు గివ్ అవేగా ఇస్తున్నానంటే అందరూ పార్టిసిపేట్ చేయండి. ఓకేనా? మీ రూల్స్ చెప్పాను, అందరూ పార్టిసిపేట్ చేయండి. ఒక్కసారి ఈరోజు నేను వేసుకున్న టాప్ను మీరు చూడండి. ఈ టాప్ కలెక్షన్ వచ్చేసి సూపర్గా ఉందండి. పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. మనం ఏదైనా పార్టీస్కి వెళ్తున్నా కూడా వేసుకుని వెళ్ళొచ్చు. మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇక్కడ బటన్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో. At the same time yoke part దగ్గర థ్రెడ్ వర్క్ ఉంది, ఒక్కసారి చూడండి. థ్రెడ్ వర్క్ ఉంది. మనకి ఎన్ని చున్నీ మ్యాచింగ్ అవుతుందండి, ఎందుకంటే దీనిలో బ్లూ ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది. ఎన్ని ఏ లెగ్గిన్ అయినా కూడా మ్యాచింగ్ అవుతుంది. నేనైతే బ్లూ దాంతో పేరప్ చేశాను, మీరు మీ ఇష్టం వచ్చిన దాంతో పేరప్ చేసుకోవచ్చు. ఇదేనేమో ఎక్సెల్ సైజ్ అండి. ఇప్పుడు సైజెస్ ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చెప్తాను. ఓకే అండి, ఈ డ్రెస్ కలెక్షన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఒకసారి మీకు క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తున్నాను, అప్పుడు క్లారిటీగా ఉంటుంది అని చెప్పేసి. ఓకేనా? ఇదిగోండి, దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. At the same time medium, XL, double XL కూడా అవైలబుల్ అండి. ప్రైస్ వచ్చేసి 699 అండి. చాలా బాగున్నాయి చూడండి టాప్స్. ఓకే, ఫుల్ సైజెస్ కూడా చూపించాను మీకు. ఓకేనా? మనకు next collection party wear collection అండి. వైలెట్ కలర్ డ్రెస్ అబ్బబ్బా ఉందండి, ఎంత ఎక్సలెంట్గా ఉందో. ట్రెండింగ్ కలర్ అండి, వైలెట్ అంటేనే ట్రెండింగ్ కలర్, అందరికీ తెలిసిన విషయమే అది. ఓకేనా? ప్యాంట్ సేమ్ కలర్ వస్తుందండి, ప్యాంట్ సేమ్ కలర్ వస్తుంది. అట్ the same time చున్నీ అనమాట. చున్నీ కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా? చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఎల్ అండి, ఎల్ సైజు. ఓకే, మీకు యోక్ పార్ట్ ఒక్కసారి జూమ్ చేయండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299 అండి, ఓన్లీ 1299. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అవైలబుల్. అందరూ త్వరపడి తీసుకోండి, ఎందుకంటే సింగిల్ పీస్ ఉంది కాబట్టి. ఓకే, కలెక్షన్ అవర్ నెక్స్ట్ collection అండి. బ్లాక్లో సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. మీకు ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది, ఒక్కసారి జూమ్లో చూసుకోండి. మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. డ్రెస్ ఆల్ ఓవర్ కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. అట్ the same time హ్యాండ్స్కి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, బోత్ హ్యాండ్స్కి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. బోత్ హ్యాండ్స్కి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ప్యాంట్ కూడా మనకి ఫ్లవర్స్ వస్తాయి అనమాట. ప్యాంట్ కూడా ఫ్లవర్స్ వస్తాయి. చున్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది, ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి చున్నీ, చున్నీ కూడా చాలా బాగుంది. ఓకేనా? చున్నీ కూడా బ్లాక్ లవర్స్ చాలా మంది ఉంటారు, త్వరపడండి. ఓకేనా? ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1199, ఓన్లీ 1199. చాలా బాగుంది. ఓకే, దీనిలో సైజెస్ వచ్చేసి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. M to XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? Grab it soon. Wear collections అండి. పీచ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. మీకు యోక్ పార్ట్ దగ్గర చూడండి, థ్రెడ్ వర్క్తో వచ్చింది.
స్టోన్ వర్క్ కాకుండా థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది కలర్, చాలా అఫీషియల్గా కూడా ఉంది. చెప్తున్నా కదా మీకు. ఆల్ ఓవర్ డ్రెస్ కూడా చూడండి, అక్కడక్కడ స్మాల్ బుటీస్ వచ్చి ఎక్సలెంట్గా ఉంది డ్రెస్. ఓకేనా? ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చిందండి. అట్ the same time చున్నీ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. చున్నీ దీని మీదకే కాకుండా వేరే డ్రెస్సెస్ మీద కూడా అన్డౌటెడ్లీ సెట్ అయిపోద్దండి. చున్నీ మట్టుకి అంత గ్రాండ్గా ఉందన్నమాట. ఓకే, చాలా అంటే చాలా బాగుంది చూడండి చున్నీ. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1399 అండి. Only 1399. All sizes available అండి. ఈ కలెక్షన్లో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ అనమాట. స్మాల్ టు M to 3XL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్. ప్రైస్ వచ్చేసి 1299. ఓకేనా? Our next partywear collection అండి. వైట్ డ్రెస్లో అల్టిమేట్ కలెక్షన్ అండి. ఉగాదికి అల్టిమేట్ కలెక్షన్ అనమాట. అస్సలు ఎంత బాగుందో చూడండి. మనకి యోక్ పార్ట్ వచ్చేసి వీ నెక్ వచ్చేసి ఎంత బాగుందో. ఇదంతా కూడా మిర్రర్ అండి. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్, సీక్వెన్స్ వర్క్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు. వర్క్ అయితే మటుకు అల్టిమేట్గా ఉందండి. హ్యాండ్స్ కూడా ఇచ్చారు, బోత్ హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు. ఏ డ్రెస్లో అయినా ఇంతవరకు అనేది కామన్, బట్ ఈ డ్రెస్లో వచ్చేసి ఎక్స్ట్రా యాడ్ ఆన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇదిగో చూడండి, మనకి ఇలా కట్స్ దగ్గర కూడా వర్క్ ఇచ్చారండి. కట్స్ దగ్గర కూడా వర్క్ ఇచ్చారు, ఎంత బాగుందో. ఈ కట్స్ దగ్గర వర్క్ ఇవ్వడమే కాకుండా మళ్ళీ ప్యాంటుకి కూడా ఇచ్చారు వర్క్. ఇదిగోండి, ప్యాంటుకి కూడా మనకి లెగ్స్ దగ్గర వర్క్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి. ప్యాంట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి మనకి, చాలా బాగుంది. మీకు చున్నీ వచ్చేసి గ్రాండ్ చున్నీ అండి. చున్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంది చూడండి. చున్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి 1299 అండి. సైజెస్ వచ్చేసి ఎక్సెల్ అండ్ ఏమేమి సైజెస్ అవైలబుల్ ఉన్నాయో చెప్తాను. ఎక్సెల్ అండ్ ఎం అవైలబుల్ అండి. ఈ కలెక్షన్లో వచ్చేసి మనకి XL and M available, both sizes available. Price వచ్చేసి 1299. Grab it soon. Next collection అండి, మస్టర్డ్ ఎల్లో కలెక్షన్ సూపర్గా ఉందండి. మనకి ఆ హల్దీస్కి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయ్యే డ్రెస్ అనమాట. చూడండి, యోక్ పార్ట్ దగ్గర ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి వర్క్. మీకు యోక్ పార్ట్ దగ్గర డిజైన్ అనేది చూడండి ఎంత ఆసమ్గా ఉందో చూడండి. మనకి ఆల్ ఓవర్ డ్రెస్ కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. ప్యాంట్ కూడా సేమ్ కలర్ వస్తుంది అనమాట. అట్ the same time మనకి చున్నీ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చున్నీ.
చున్నీ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చూసారు కదా ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299. మనకి సైజెస్ అవైలబుల్ వచ్చేసి XXL మాత్రమే అవైలబుల్ ఉందండి ఈ dress. Next our party wear collection blue colour డ్రెస్లో అండి. ఒక్కసారి మీరే అబ్జర్వేషన్ చేయండి, నేను చెప్పడం దేనికి, మీరే అబ్జర్వేషన్ చేయండి. డ్రెస్ ఆల్ ఓవర్ కూడా స్మాల్ బుటీస్ వచ్చింది, స్మాల్ బుటీస్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వచ్చాయండి. అట్ the same time మనకి ప్యాంట్ కూడా సేమ్ కలర్ వస్తుంది, ప్యాంట్ ఆల్సో సేమ్ కలర్ అండి. చున్నీ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చున్నీ. ఓకేనా? చున్నీ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి కూడా 1299 అండి, 1299. ఒకవేళ మీకు దీనిలో పిక్స్ అర్థం కాకపోతే నాకు పిక్స్ సెండ్ చేయమని అడగండి, నేను పర్సనల్గా డిఎం చేయండి, నేను డిఎం మీకు రిప్లై ఇస్తాను, పిక్స్ అన్ని సెండ్ చేస్తాను. ఓకేనా? ప్రైస్ వచ్చేసి 1299 అండి. దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మీడియం, XXL size అండి, XL size, 3 sizes available ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? Next our party wear collection blue colour డ్రెస్లో అండి. ఒక్కసారి మీరే అబ్జర్వేషన్ చేయండి, నేను చెప్పడం దేనికి, మీరే అబ్జర్వేషన్ చేయండి. డ్రెస్ ఆల్ ఓవర్ కూడా స్మాల్ బుటీస్ వచ్చింది, స్మాల్ బుటీస్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వచ్చాయండి. అట్ the same time మనకి ప్యాంట్ కూడా సేమ్ కలర్ వస్తుంది, ప్యాంట్ ఆల్సో సేమ్ కలర్ అండి. చున్నీ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చున్నీ. ఓకేనా? చున్నీ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి కూడా 1299 అండి, 1299. ఒకవేళ మీకు దీనిలో పిక్స్ అర్థం కాకపోతే నాకు పిక్స్ సెండ్ చేయమని అడగండి, నేను పర్సనల్గా డిఎం చేయండి, నేను డిఎం మీకు రిప్లై ఇస్తాను, పిక్స్ అన్ని సెండ్ చేస్తాను. ఓకేనా? ప్రైస్ వచ్చేసి 1299 అండి. దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మీడియం, XXL size అండి, XL size, 3 sizes available ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి. అవర్ నెక్స్ట్ కలెక్షన్ సమ్మర్ కదా, అచ్చంగా పార్టీ వేర్ కాకుండా పార్టీ వేర్ లాంటివే కాటన్లో కూడా తీసుకొచ్చానండి. ఆ కలెక్షన్ చూద్దాం ఇప్పుడు. ఓకేనా? మనకి లైట్ ఆరెంజ్ కలర్లో అండి, చాలా అంటే చాలా బాగుంది. కాటన్ అండి ఇది వచ్చేసి మనకి పార్టీస్కి కూడా వేసుకెళ్ళవచ్చు, అంత ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. ఓకేనా? చాలా బాగుంది చూడండి. ఓకేనా? కాటన్ డ్రెస్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అండి, ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్తో వచ్చింది. అసలు ఇక్కడ హ్యాండ్ పెడితే ఎంత స్మూత్గా ఉందో తెలుసా, చాలా స్మూత్గా ఉందన్నమాట. అంత బాగుంది థ్రెడ్ వర్క్. ఓకేనా? మనకి ఇలా వస్తుంది నెక్ పార్ట్. ప్యాంట్ కూడా కాటనే అండి.
చున్నీ అయితే మటుకి అంత ప్యూర్ కాటన్ అయితే కాదు, కాటనే. చాలా బాగుంది చూడండి. మనకి ఇక్కడ లైన్స్ కూడా మెరుస్తూ ఉన్నాయి. మీకు వీడియోలో అబ్జర్వేషన్ అవుతుందో లేదో కానీ లైన్స్గా ఉంది చున్నీ, చాలా బాగుంది. వేరే వాళ్ళు తీసుకున్నారండి నాకు దగ్గర ఈ డ్రెస్సు, వాళ్ళు చాలా బాగుందని నాకు రివ్యూ ఇచ్చారు. చాలా కంఫర్టబుల్గా ఉందంట. ఈవెన్ వీక్లో 2 డేస్ వేస్తున్నారండి అది ఈ డ్రెస్ని, అంత మంచి రివ్యూ వచ్చింది ఈ డ్రెస్కి. ఓకేనా? దీనిలో ఏమేమి సైజెస్ అవైలబుల్ ఉన్నాయో ఒక్కసారి చెప్తాను. ప్రైస్ వచ్చేసి 899 అండి. ప్రైస్ వచ్చేసి 899. ఓకే, ఏమేమి సైజెస్ అవైలబుల్ ఉన్నాయో చెప్తాను. ఎల్ సైజ్ అవైలబుల్ అండి, XXL, 3XL, 3XL కూడా అవైలబుల్ అండి. At the same time XL అండి, XL, XL, XXL, 3XL, L అంటే మీడియం తీసుకెళ్లారు. మీడియం తీసుకున్న వాళ్ళు రివ్యూ ఇచ్చారు అనమాట మనకి. ఓకేనా? చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి. సమ్మర్ వచ్చింది కాబట్టి కాటన్ అల్టిమేట్గా ఉంటుంది. At the same time party wear అండి, డీసెంట్గా ఉందన్నమాట. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అవర్ కలెక్షన్ అండి. ఇది కూడా కాటన్ అండి, కాటన్ కలెక్షనే. చూడండి ఎంత బాగుందో కాటన్ కలెక్షన్, చాలా అంటే చాలా బాగుంది. ప్యాంట్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ వచ్చిందండి. చున్నీ వచ్చేసి ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చున్నీ కూడా చాలా మెత్తగా ఉందండి. చున్నీ కూడా ఆసమ్గా ఉంది. ఒకసారి చున్నీని జూమ్ చేయండి, చున్నీకి పెట్టొచ్చండి ప్రైస్, అంత బాగుందన్నమాట. ఓకేనా? చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి 1299 అండి. ప్రైస్ వచ్చేసి 1299. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1299. దీనిలో అవైలబుల్ సైజెస్ వచ్చేసి L size available and XL size available. దీనిలోనే ఇంకో ఇదే మోడల్లో అండి, బట్ కలర్ అనేది వేరేగా ఉంటుంది. ఆ కలర్ కూడా ఒక్కసారి చూపిస్తా చూడండి. ఓకేనా? సపోటా కలర్ అంటారు కదా, సపోటా కలర్ అన్నమాట. చాలా బాగుంది, చాలా బాగుందండి. ఈ కలర్లో కూడా ఓన్లీ ఎల్ సైజ్ అవైలబుల్ అండి. కాకపోతే మనకి ఈ కలర్లో వచ్చేసి only L size available. Same pant వస్తుంది, సేమ్ ప్యాంట్ వస్తుంది. చున్నీ వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా సిమిలర్ కలరే వస్తుంది. ఒకసారి చున్నీ కూడా చూపిస్తా చూడండి. ఇది చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది అన్నమాట.
చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి only 1299, only L size available ఈ కలర్లో వచ్చేసి. ఓకేనా? Thank you. Our next collection అండి, టాప్స్ కలెక్షన్ చూపిస్తున్నా, ఒకసారి చూడండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా అవసరంగా ఉందండి. చూసారా, కింద బోర్డర్ లాగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. డ్రెస్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి 3/4, మళ్ళీ హ్యాండ్స్కి బోర్డర్ లాగా ఇక్కడ ఏదైతే బోర్డర్ ఇచ్చారో హ్యాండ్స్కి కూడా అదే బోర్డర్ కంటిన్యూ అయింది అనమాట. ఓకే, మీకు ఆల్ ఓవర్ డ్రెస్ ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ వచ్చేసి, దీనిలో ముందు అవైలబుల్ సైజెస్ ఏమేమి ఉన్నాయో చెప్తాను. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 699 అండి, 699 రూపీస్. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది అనమాట పిక్. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. మనకి పిక్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఆల్ సైజెస్ అవైలబుల్ అంటే ఎలా అంటే L size, double XL, XL, medium. ఓకేనా? 4 సైజెస్ అవైలబుల్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర లెగ్గిన్స్ కూడా అవైలబుల్ అండి. చూడండి, ఆల్ కలర్స్ అవైలబుల్ అనమాట. యాంకిల్ లెగ్గిన్స్ ఉంటాయి, అట్ the same time ఈ ఫుల్ లెగ్గిన్స్ కూడా ఉంటాయి. బ్రాండ్ వచ్చేసి కంఫర్ట్ బ్రాండ్ అండి. నేను యూజ్ చేసే లెగ్గిన్స్ వచ్చేసి కంఫర్ట్ బ్రాండ్. మీకు ఒక లెగ్గిన్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. లెగ్గిన్స్ అండి, మనకి కంఫర్ట్ బ్రాండ్, మీకు స్ట్రెచబుల్ అండి, ఫ్రీ సైజ్ అనమాట. ఫ్రీ సైజ్ ఎలా అయినా ఎంత అయినా ఫ్రీ సైజ్ అనమాట. ఏ సైజ్ వాళ్ళన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. అట్ the same time మీకు ఇక్కడ కూడా, ఎందుకంటే పిస్తా దగ్గర కూడా తెలియాలి కదా, అందుకని మీకు స్ట్రెచ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఓకే, యాక్చువల్గా అయితే దీని ఎంఆర్పి వచ్చేసి ఎక్కువే ఉంటుందండి. ఒక్కసారి ఆఫ్ చేయండి. ఇదిగోండి, యాక్చువల్గా అయితే దీని ఎంఆర్పి వచ్చేసి 489 అండి. బట్ మనం డిస్కౌంట్లో ఇస్తామన్నమాట. 420 రూపీస్ మాత్రమే పడుతుంది. ఓకే అండి, అవర్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సమ్మర్ కాటన్. చూసారా, ఇక్కడే ఉంది మేము సమ్మర్ కాటన్ అని. ఓకేనా? సమ్మర్లో యూజ్ చేసుకోవడం అనమాట ఇది. ఇదిగోండి, సమ్మర్లో యూజ్ చేసుకోవడానికి డ్రెస్ టాప్, గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ సూపర్ అంటే సూపర్గా ఉంది చూడండి. మనకి హ్యాండ్స్ దగ్గర కూడా బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది. At the same time pant, ఇది చున్నీ అండి. ప్యాంట్ వచ్చేసి మనకి లైన్స్ ప్యాంట్ వచ్చింది, చున్నీ చాలా అంటే చాలా బాగుందండి.
ఇది ప్యూర్ కాటన్ అండి. ఎంత ప్యూర్ కాటన్ అంటే చెప్పలేను, అంత ప్యూర్ కాటన్. మీరు పట్టుకుంటే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి 1150 రూపీస్ అండి. 1150 రూపీస్. ఎందుకంటే అంత మంచి కాటన్ కాబట్టి. సైజెస్ వచ్చేసి 40 సైజ్ అవైలబుల్ అండి, 44 available, 42 available, 3 sizes available అండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి టాప్స్ 3XL అండి. 3XL tops అనమాట. ఇదిగో చూడండి ఎంత బాగుందో చూడండి టాప్, మస్టర్డ్ ఎల్లో కలర్. చూసారు అసలు ఎంత గ్రాండ్గా ఉందో. మనకి యోక్ పార్ట్ వచ్చి కూడా ఎంత గ్రాండ్గా రిచ్నెస్ ఉందన్నమాట. మ్యాక్సిమం 3XL వాళ్ళకి కొంచెం తక్కువే ఉంటాయండి కలెక్షన్స్. నేను నా దగ్గరకు వచ్చే వాళ్ళు 3XL వాళ్ళు కొంతమంది ఉంటారు. అందుకని చెప్పేసి నేను వాళ్ళ కోసం ప్రత్యేకంగా వెతికి వెతికి మరీ తెచ్చాను అనమాట 3XL tops. ఓకేనా? ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయన్ అండి. ఎంత స్మూత్గా ఉంటుందో. దీనిలో మనకి 2 కలర్స్ వచ్చాయండి. ఇదే కలర్లో 2 కలర్స్ వచ్చాయి. అట్ the same time ఇంకో కలర్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. దీనిలోనే ప్రైస్ వచ్చేసి ఇవి 599 అండి. ప్రైస్ వచ్చేసి 599. ఇదిగోండి ఇంకొక కలర్. అసలు చూసారా కలర్స్ అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. దీనిలోనే 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఒక్కసారి జూమ్ చేసుకోండి, మీకు కలర్స్ వేరియేషన్ తెలియాలి కాబట్టి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా? ఓకే అండి, thank you ఇప్పటి వరకు మన కలెక్షన్ చూసినందుకు. అట్ the same time మన ఇది ఆల్రెడీ ఫస్ట్లోనే మీకు గివ్ అవే డ్రెస్ చూపించాను. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. దాని వర్త్ వచ్చేసి 700 రూపీస్ అండి. మీకు ఇంకెవరికైనా కావాలన్నా కూడా మన దగ్గర ఆ కలెక్షన్ అవైలబుల్. ఓకేనా? Don't miss it. అందరూ కూడా మనకు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మన ఛానల్ని. Thank you so much.